పాల్ గారు మనతో ఉన్నారు. నమస్తే సార్, బాగున్నారా?
బాగున్నాం.
అయితే సీనియర్ మోస్ట్ గ్రామ పార్టీ అధ్యక్షుడిగా మీ గ్రామానికి మీరు ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారు?
మేము గత 20 సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీ, అప్పుడు మాకు మంచి అభివృద్ధి జరిగింది. మధ్యలో టీఆర్ఎస్ ప్రభుత్వం 10 ఏళ్ళు ఉంది, ఏం అభివృద్ధి జరగలేదు. ఇప్పుడు మళ్ళీ మాకు బండ సత్యనారాయణ ఎమ్మెల్యేగా మేము గెలిపించుకున్నాం కాంగ్రెస్ పార్టీ నుంచి. ఇప్పటి వరకైతే మేము చాలా చాలా కార్యక్రమాలు, చాలా పనులు జరుగుతూనే ఉన్నాయి. బాగానే ఉంది ఇప్పటివరకు.
సార్, మీ గ్రామంలో ఎలాంటి సమస్యలు ఉన్నాయి?
సమస్యలు గత 10 సంవత్సరాలకు చాలా సమస్యలు ఉన్నాయి. ఇప్పుడు ఈ మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన కానీ కొన్ని కొన్ని సమస్యలు చాలా చేయడం జరుగుతుంది. ఇప్పటివరకు ఇంకా చేసేది ఉంది, చేయాలి, చేస్తాడు మా ఎమ్మెల్యే గారు, చేస్తాడనేది మాకు నమ్మకం.
ఒకసారి రాబోయే స్థానిక ఎన్నికలలో నామినేషన్ వేయాలనుకుంటున్నారా?
ఎందుకంటే మేము మా పార్టీ తరఫు నుంచి మాకు అవకాశం ఇస్తే వేయడానికి మేము రెడీగానే ఉన్నాం. అది మా పార్టీ తరఫున మా ఎమ్మెల్యే గారు ఆయన ఎట్లా చెప్తే అట్లా దానికి కట్టుబడి ఉంటాం.
ఓకే సార్, మీ ఎమ్మెల్యే గారి కోసం ఏమైనా చెప్పగలరా?
మా ఎమ్మెల్యే గారు ఇప్పటి వరకు మేము మా ఎమ్మెల్యే గారిని మేము ఇన్ని 20 సంవత్సరాల కానీ చూస్తున్నాం. ఈ ఎమ్మెల్యే చేసిన పనులు ఇప్పటి వరకు ఇంత స్పీడ్ చేసే పనులు అయితే మీ ఎమ్మెల్యే చూడలేదు. బాగా స్పీడ్ ఉంటుంది సార్ దగ్గర. ఆయన అనుకున్నదంటే, చెప్పిందంటే ఇమ్మీడియట్లీ కావాలి పని, అంతే. అంత ఫాస్ట్ ఫాస్ట్గా ఉంది. ఇప్పటి వరకు నా 20 ఏళ్ళ అనుభవంతో నేను మొట్టమొదటి ఎమ్మెల్యేని ఈ ఎమ్మెల్యేని చూస్తున్నాను. పనుల విషయంలో ఏ విషయంలో అయినా కానీ మాట ఇచ్చిందంటే తప్పదు, ఖచ్చితంగా అయిపోవాల్సిందే, స్పీడ్ ఉంటుంది.
ఓకే సార్, యాజ్ ఏ గ్రామ పార్టీ అధ్యక్షుడిగా మీ గ్రామాన్ని ఎలా ఎలా డెవలప్మెంట్ చేయాలనుకుంటున్నారు ఇంకా?
ఇప్పుడు మేము కష్టపడ్డ నాయకులు ఉన్నాము. మాకు అనుకూలంగా ఎమ్మెల్యే గారు ఉన్నారు. పైన చూద్దా రేవంత్ రెడ్డి గారి చూద్దా చాలా, ఎందుకంటే 10 ఏళ్ళు వెనకబడిపోయింది ఇప్పటికే ప్రభుత్వం, మన కాంగ్రెస్ ప్రభుత్వం 10 ఏళ్ళు వెనకబడిపోయింది. ఇప్పుడు వచ్చిన అవకాశాన్ని ఇప్పుడన్నా డెవలప్ చేసుకోవాలని ఆయన చూస్తా చేయడానికి ఆయన చూస్తా ముందు నడవడానికి సిద్ధంగా ఉన్నాడు. దాని తోడుగా మా ఎమ్మెల్యే గారు ఆయనే మాకంటే ముందు ఆయనే ఇంకా మమ్మల్ని మేము కొంచెం నిమ్మలం ఉన్నా చేయాలి చేయాలనేది మమ్మల్ని ఆయన ఇంకా స్పీడ్ పెంచడానికి సిద్ధంగా ఉన్నాడు. ఇప్పుడు అటువంటి ఎమ్మెల్యే దొరకడం మా అదృష్టం. ఆయన ఏదైనా మేము అడిగిన దానికి కాదనేది లేదు. ఆయన ద్వారా మాకు ఇంకా చాలా అభివృద్ధి చేసుకోవాలనేది మా కోరిక.
ఓకే సార్, మా ఛానల్ ద్వారా ఇంకెవరికైనా చెప్పాలనుకుంటున్నారా?
ఇంతవరకు కాంగ్రెస్ ప్రభుత్వంలో సీఎం రేవంత్ రెడ్డి గారు వాళ్ళు కూడా చాలా అభివృద్ధి కార్యక్రమాలు మొదలుపెట్టిళ్ళు. కొన్ని అయినాయి, కొన్ని కాలేదు. అవి కూడా చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. దాంతోపాటుగా మా ఎమ్మెల్యే గారు కూడా ఇక ఆయన ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేయాలి, నా పేరు నిలబెట్టుకోవాలని ఆయన ఆలోచనలు ఉన్నాడు. ఆ లోకల్ కూడా మేము స్థానికంగా ఎలక్షన్ల ఎమ్మెల్యే గారు ఆయన ఎవరికి ఏ బాధ్యత అప్పచెప్తే దానికి మేము చేయడానికి సిద్ధంగా ఉన్నాం. దాంతోపాటు ఎమ్మెల్యే గారితో మేము ఇంకా ఈ గ్రామంలో అభివృద్ధి చేయాలనేది నాకు అవకాశం ఇస్తే చేయడానికి నేను సిద్ధమే నా ఆలోచన. అందుకే నేను చేయడానికి సిద్ధంగా ఉన్నా కాబట్టి ఈ అవకాశం ఇస్తే చేద్దామని చేసి చూపిస్తామని ఆలోచన. చేసి చూపిస్తాం. మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మళ్ళీ నెక్స్ట్ సారి మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వమే, మళ్ళీ మా ఎమ్మెల్యే గారు కంపల్సరీ ఇక్కడ గెలుస్తాడు, మళ్ళీ రేవంత్ రెడ్డి సీఎం అవుతాడు. ఈ మొన్నటి మెజారిటీ కాదు, ఈ ఇంతకంటే ఎక్కువ మెజారిటీ తోటి మా ఎమ్మెల్యే గారు గెలుస్తాడు. అటు రేవంత్ రెడ్డి సీఎం అవుతాడు. కంపల్సరీ మళ్ళీ కాంగ్రెస్ పార్టీ మళ్ళా ఉంటుంది.
Okay sir, thank you. So ఇదండి టుడే ఇంటర్వ్యూ.